పెద్దలకి బృదలందరికీ పేరు పైన ఈ రోజు శ్రీ మరిణవాంబ హిందు గ్రామ దేవత అమ్మవారి ఉగ్ర ప్రతిష్ట ఆలయ పునర్నిర్మాణం కూడా గ్రామస్తుందరూ భక్తి భావం తోటి అలా గడిచిన మా చిన్నప్పటి నుంచి కూడా చిన్న టెంపుల్లో ఇక్కడ మూడు చెట్లు టెంపుల్ చాలా స్థలంలో ఉండిది గుడికి దారి కూడా రాకుండా పొలం గట్లు అందరూ మా తండ్రిలు మా తాతలు మా తండ్రి మా తండ్రి గారి పిల్ల మాత్ర కాదు ఆ రోజున్న సర్పంచ్ గతంలో సర్పంచ్ దగ్గరికి గారి గురు చిత్తడి గారు కానీ వాళ్ళ అప్లయర్ గారి వైస్ ఛాన్సలర్ ఎస్ఆర్ఎస్ అప్లైర్ గ్రామస్తు అందరూ గడిచిన రోజుల్లో ఒక ఐక్యతగా ఒక ఉమ్మడి కుటుంబంగా పండగ ఏప్రిల్ చివరి ఆదివారం చేయడం ఆనవైతి అందరూ పూర్వీకుల నుంచి ఆశ ఆలోచన ఉండేది టెంపుల్ కట్టాలని ఆ స్థలం లేకపోవడం వల్ల కట్టలు ఈ రోజు మా వాళ్ళు హృదయంతో ఈ స్థలం దానం చేయడం వల్ల టెంపుల్ కి అలాగే గ్రామస్తులందరూ కలిసి ఈ రోజు టెంపుల్ నిర్మాణం చేసుకున్నాం ఈ టెంపుల్ కు ముఖ్యంగా మా దీక్ష గారు ఆయన అస్తవాసి ఇది మూడో టెంపుల్ ఏ రోజు శక్తిస్థాపన చేస్తారో ఆ రోజు ఓపెనింగ్ కి భరోసా పెడతారు అంత మహత్తమైన మన మా దీక్ష గారు గ్రామస్తులు అందరూ ఆయన రుణపడి ఉంటారు మంచి ఆలోచనతోటి మంచి హృదయలతోటి ఆ శుభోత్సాన్ని శంకుస్థాపన చేసి ఆ రోజు పది మార్లు పది మంది మాట్లాడినా ఆయన ఒకటే చెప్పారు మీరు ఇంటి మళ్ళీ ఓపెన్ చేస్తారు ఆయన అన్న ప్రకారంగా ఓపెన్ చేశారు ఈ కార్యక్రమంలో ఎటెండ్ అవ్వడం కాదు డానర్స్ అందరూ కూడా అందరూ కూడా గ్రామం ఉన్న వామచారంతో అలాగే మరణ భామ ఉన్న బస్ భవన్తో అందరూ సహాయ సహకారం అందించిన ఈ నిర్మాణంలో కూడా అందరూ కూడా సహాయ సేకరణ అందించిన ప్రతి ఒక్కరికి కూడా ఈ గ్రామస్తులు అందరూ కూడా పేరు పేరినా ఆ రోజు మా చిన్నప్పుడు మరిణమా పండక్కి తప్ప తర్వాత ఎవరికి చిట్బలు ఆ రోజు దాస నోకరాజు గారిని అప్పారారు కానీ దగ్గరికి కానీ గొల్లి చిత్తడి గారు కానీ పిల్ల మా తల్లి గారు పిల్ల మాలక్ష్య కానీ ఆల్లప్ప కానీ బెస్టారు సప్ల అందరూ ఒక ఉమ్మడి కుటుంబంగా ఈ స్వాగతం చేయడం అనేది ఒక అయితే రేపు రాబోయే రోజులో మా గ్రామంలో ఇదే ఐక్యతగా ఇదే ఆలోచితో ఈ గ్రామ టెంపుల్ ఇంకా డెవలప్ చేసి అందరికీ మా గ్రామంలో నమ్ముకున్న అమ్మవారు అందరూ కూడా మంచి జరుగుతుంది ఆశిస్తుంది ఈ రోజు పూజ కార్యక్రమాలు ఏంటనే ప్రతి భక్తులు కూడా పేరు పేరు అందరికీ మరిణమాంబ ఆశిస్తుంది